గ్రామ సభల ద్వారా గ్రామ స్వరాజ్యం నెలకొంటుందని టీడీపీ ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి బొబ్బిలి రాయుడు అన్నారు. ఒంటిమిట్ట మండలంలో జరిగిన గ్రామ సభలలో ఆయన పాల్గొని 90 సమస్యల పరిష్కారం కోసం గ్రామ సభలు నిర్వహించడం జరిగిందని అన్నారు. గ్రామ సభలలో ఇచ్చిన అర్జీలు వెంటనే పరిష్కారం అవుతాయని, వీటిలో 30 సమస్యల పరిష్కారమైన అందరి పరిస్థితులు బాగుంటాయని అన్నారు. గ్రామాలు అభివృద్ధి చెందుతాయన్నారు.
మన రాష్ట్ర ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, ఇది రాష్ట్ర ప్రభుత్వము తీసుకున్న నిర్ణయం ఏంటంటే పంచాయతీలు డెవలప్మెంట్ కావాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి దీని మీద కఠినంగా మంచి చర్య తీసుకున్నాడు. దీనికి మనందరం ఆనందించాల్సిన విషయము. ఈ 90 సమస్యలు ఉన్నాయి దీని మీద. ఈ 90 సమస్యల్లో 30 సమస్యలు తీరిపోయినా కానీ ప్రతి పల్లె, ప్రతి ఊరు, ప్రతి ఊరు బాగా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఈ ఇప్పుడుండే గ్రామ సభలో ఇస్తే డైరెక్ట్ రిజర్వేషన్ పాస్ అయినట్టు కంప్యూటర్లో ఎక్కుతుంది ప్రతి పేపరు, ప్రతి ఒక్కటి. ఈ రోజు కాకపోయినా రేపైనా పని జరుగుతుంది. కాబట్టి మీరు ఏ అప్లికేషన్ ఇచ్చినా ఇక్కడ ఇస్తే ఖచ్చితంగా కంప్యూటర్లో ఎక్కుతుంది, ప్రతి పని ఏదైనా సరే జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏ అప్లికేషన్ తీసుకున్నా కానీ మన పంచాయతీ సెక్రటరీకి ఇస్తే అందరూ ఆన్లైన్లో చేస్తారు. ఆమె ఉపాధి ఆమె చేసినాక తర్వాత మన పని ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి దీన్ని అందరూ ఉపయోగించుకోండి. నీటి సమస్య దండిగా ఉంది. నీటి సమస్య మీద ఎట్లమ్మా? ఇప్పుడు నీటి సమస్య ఉంది అనేది ఒక మాటతో కొట్టేసినారు. ప్రతి పల్లెల్లో, ప్రతి ఊర్లో ఉంది. కొన్ని ట్యాంకర్లు అయితే 10 రోజులు పెట్టినారు. ఇప్పుడు గంగంపేటలో ఆ పక్క మిట్ట మీద నీళ్ళే రావడం ఎట్లా?
పైప్ లైన్, కొత్త పైప్ లైన్ కూడా వేయించినారు.
కొత్త పైప్ లైన్ వేస్తున్నాం చేస్తున్నాం అవన్నీ
కానీ నీళ్ళు రావట్లేదు.
ఎట్లా పరిస్థితి? దీనికి ఏమి సొల్యూషన్?
ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకు కూడా చెప్పినామన్నా, మేము తీసుకెళ్ళినాం. ఇంకా ఏం చేస్తే వస్తాయి అనేది మనం నా లెవెల్లో ఏంటంటే పై అధికారులకి తెలిపినాం, చెప్పినాం, చేసినాం.
ఏం చేసేది కదమ్మా? ఊరికి రెండు ట్యాంక్.
వాళ్ళు ఏమన్నారంటే సిపిడబ్ల్యూఎస్ వస్తుంది అని చెప్పినారు.
విషయం ఏంటంటమ్మా, ఖచ్చితంగా నీటి సమస్య మీద ఒక నెల ఎట్లా కూడా మీరు కాపాడండి. సర్పంచ్తో కూడా చెప్పి ఏ రకంలో అయినా కానీ ప్రతి ఊరికి 2 ట్యాంకర్లు పెట్టండి. లేకపోతే ప్రతి ఊర్లో 3 ఊర్లలో రోడ్డు ఎక్కి
ఎక్కడ నీళ్ళు లేదన్నా వెంటనే మనం ఏదైతుంది అది చేస్తాం.
హైవే రోడ్డు ఎక్కే పరిస్థితి లేకుండా దయచేసి మీరందరూ కలిసి సర్పంచ్ మీరు అందరూ మాట్లాడుకొని ఊరికి 2 ట్యాంకర్లు ఒక్క నెల పెట్టండి. మళ్ళీ అడగం, మళ్ళీ ఏ నీళ్ళు వస్తాయి, ఇబ్బంది ఏం లేదు. ఈ ఎవరు ఎందుకంటే సమస్యను ఎవరు పట్టించుకోవడం లేదని అందరికీ మా యొక్క తెలుసు.
ఏం ఏటి నీళ్ళు వస్తాయనే ఉద్దేశంతో
మమ్మల్ని అయితే పల్లెల్లో చూస్తా చాలా దారుణంగా ఉంది.
నేను ఎక్కడికి ముందర అయినా కూడా ఫస్ట్ నీళ్లు లేవు
దీని మీద రేపటి నుంచి నువ్వు సర్పంచ్ మాట్లాడుకొని మాకు ప్రతి పల్లెకు 2-3 ట్యాంకర్లు ఒక నెల పెట్టండి. మళ్ళీ మేము మిమ్మల్ని అడగం దయచేసి.
ఇబ్రహీంపేటకి వెళ్తున్నాం.
లేదంటే 2-3 రోజుల తర్వాత 3 గ్రామ ప్రజలు ఖచ్చితంగా రోడ్డు ఎక్కుతారు, ఎంపీడీఓ ఆఫీస్ ముట్టడిస్తారు, ప్లస్ పోతే హైవే కూడా దిగ్బంధం చేస్తారు.
మీరందరూ చెప్తామంటే మనం కలెక్టర్కి అయినా సరే రాతపూర్వకంగా రాసిస్తాము.
మేము ఇన్ని రోజులు మమ్మల్ని ఊర్లోకి అయితే మేము పోలేకున్నాం. పల్లెల్లో మా ఇళ్ళల్లో మా ఇంట్లో కూడా పోలేకున్నాం.
మీరు అనేది కరెక్టేనా? ఏం చేస్తే నీళ్లు వస్తాయి
దీని మీద ట్యాంకర్లు పెట్టండి, ఈ నెల పెట్టండి, మళ్ళీ అడగం. మళ్ళీ నెల తర్వాత మేము అడగం.
ట్యాంకర్లు చాలు. ఒక విలేజ్కి 2 ట్యాంకర్స్
2-3 ట్యాంకర్లు ఖచ్చితంగా పెట్టండి. లేని కాడనే మాకేం అవసరం లేదు.
ఏ వీధిలో లేకుంటే ఆ వీధిలో.
ఏ వీధిలో లేదు. ఇప్పుడు పెట్టలేదనే మాట అయితే అనడంలే, అయితే పెట్టినారు.
మనము
పెడితే కొన్ని నీటి సమస్య ఇప్పుడు మేము ఉన్నాం, మేము కొద్ది రోజులు తోలాం. ముందు మాకు కాని వాళ్ళ దగ్గరికి మేము పంపించేది ట్యాంకర్. అదైతే కదా కొంచెం బాగుంటుంది.
మనకి అవే సమస్యలు వస్తాయన్న. ఒక చోట ట్యాంకర్ పెడితే వాళ్ళు వాళ్ళకి రేణుపేట పెట్టున్నాము, చిన్న కొత్తపల్లికి ముందు పెట్టినాము, ఇప్పుడు పెట్టట్లేదు.
నేననేది ఇప్పుడు తోలినారనే మాకు చెప్పింది,
మీరు చెప్పినారు కదా.
తోలినారనే చెప్పింది కూడా. కానీ మేమే కూడా వద్దన్నాం, ఎందుకంటే
నోట్ చేసుకో, నోట్ చేసుకొని గ్రామ సభలో పెట్టేసి
తోలలేదనే మాట ఇప్పుడు చెప్పలేమా? ఏమే నీళ్ళు మరి ఇద్దరు కలిసి మీరు చెయ్యండి, చెయ్యకపోతే ఇప్పుడు తోలలేదనే మాట అనాలా?
నోట్ చేసుకుంటారమ్మా.
అన్నారా?
నోట్ చేసుకొని మన మీటింగ్లో పెడితే
ఏమయ్యా? కాబట్టి ఖచ్చితంగా అయితే నీటి సమస్య అయితే ప్రతి పల్లెలో ఉంది.
తోలుతానే ఉన్నాడు, తోలకుండా ఏం లేదు.
ఇప్పుడు మా ఊరుంది తోలాడు, ఎప్పుడో తోలాడు, మేమే వద్దన్నాం.
ఓకే,
ఎందుకంటే ఆయన ఇబ్బంది పడకూడదు, ఎందుకు అందరూ తల్లాయించుకు అంటారు.
అదేలే. ఇప్పుడు ఇష్యూ
నీటి సమస్య మీద కూడా దీని మీద ఉంది.
సీసీ రోడ్లు సర్వీస్
నేను ఆ పిల్ల
మేము తోలినాడనే మా మంచి మార్కులు వేసినాం.
ఉందిలే, మాట్లాడదాం కొంచెం.
కాదమ్మా, తోలుతున్నారనే.
తోలినారని అయితే ఇప్పుడైతే ఇబ్బంది ఉంది, ఇప్పుడు తోలడం లేదు.
అయితే ఈ నెల ఇబ్బంది ఉంది కాబట్టి లేని కాడికి ఆడిపోతే వాళ్ళు పెట్టండి.
ఈ 2 రోజులు నుంచి ఖచ్చితంగా ఒక నెల తోలాలా. తోలకపోతే మేమే మిమ్మల్ని ఏం అడిగేదేంలే. ఒకసారి చెప్తాం, 2 సార్లు చెప్తాం, రోడ్డు ఎక్కుతాం.
ఓకే, నోట్ చేసుకోంలే.
ఓకే అమ్మా, ధన్యవాదాలు.
నోట్ చేసుకోమ్మా, నోట్ చేసుకో, మాట్లాడదాం.